Praise the Lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగజేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ దినమందు ప్రియులారా, రెండవ కొరింథీయులు మొదటి అధ్యాయాన్ని గురించి ధ్యానం చేద్దాము. ఇప్పటి వరకు దేవుని కృపను బట్టి మొదటి కొరింథీయులంతా కూడా మనం పూర్తి చేస్తున్నాం. మరి రెండవ కొరింథీయులు అంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. మరి కొరింథీయులంతా కూడా దేవునికి దూరస్తులుగా ఉంటూ ఉన్నారు. అందును బట్టి వారికి రెండవ పత్రిక కూడా పౌలు గారు రాస్తూ ఉన్నాడు. ఈ రెండవ పత్రిక క్రీస్తు శకం 56వ సంవత్సరంలో రాసినట్టు కనపడుచున్నది. ఎఫెసు నుండి ఈ పత్రిక ఆయన తెలియజేస్తున్నాడు, రాసి ఉన్నాడు. ఇందులో మూలవాక్యం ఏంటంటే, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. మరి పౌలు గారు చెప్పుచూ ఉన్నట్టు ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఎవరైతే దేవుని యందు ఉంటూ రక్షించబడతారో వారు నూతన సృష్టి. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. తన యొక్క పాత జీవితాన్ని అంతా వదిలిపెట్టి క్రొత్త జీవితంలోనికి, రక్షణలోనికి ప్రవేశించడాన్ని తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి రక్షణకు సంబంధించి ఇందులో తెలియజేస్తున్నాడు. మరి ఇందులో ముఖ్యంగా మూడు విషయాల గురించి పౌలు గారు రాస్తూ ఉన్నాడు. మన శ్రమల్లో ఓదార్చువాడుగా ఉంటాడు యేసుక్రీస్తు వారు. దేవునితో సమాధానపరుస్తాడు. మన బలహీనతల్లో బలమునిస్తాడు. మనం ఎక్కడైతే బలహీనంగా ఉంటూ ఉంటామో అక్కడ మనకి బలాన్ని ఇస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే శరీరానుసారులుగా, లోకానుసారులుగా లోకంలో ఉంటూ ఉంటామో, లోక బలహీనతలు అన్నింటిలో కూడా మనము దేవుని భయం లేనప్పుడు, దేవుని యొక్క ఆత్మ మనలో లేనప్పుడు వాటికి బలహీన పడిపోయి వాటి విషయంలో మనము పాపంలో చేరేవారముగా ఉంటాము. శరీర కార్యములన్నీ కూడా ఏంటంటే లోక సంబంధమైనవే, మనల్ని బలహీనపరిచేవే. మరి ఈ పత్రిక కొరింథుకు తీతు ద్వారా పంపబడినది. ఆయన పత్రికలు రాసి కొరింథుకు పంపించి ఉన్నాడు. మరి పౌలు రాసిన మొదటి పత్రిక చదివి కొరింథీ ప్రజలు పశ్చాత్తాపడిన విషయాన్ని బట్టి సంతోషిస్తూనే తనపై వ్యక్తిగతంగా జరుగుతున్న దాడిని ఎదుర్కొనటానికి తనలోని ప్రత్యేకత ఏమిటో, తాను ఏ విధముగా సంఘాన్ని నిర్మించడానికి ప్రయాసపడ్డాడో, దేవుడు తనకిచ్చిన పిలుపు ఎటువంటిదో అవన్నీ ఇందులో తెలియజేస్తూ ఉన్నాడు. ఎక్కడైనా కూడా దేవుని పరిచర్య జరుగుతూ ఉన్నప్పుడు అపవాది ఎప్పుడు కూడా అడ్డు వస్తూనే ఉంటుంది.
తనపై వ్యక్తిగతంగా జరుగుతున్న దాడి. మరి పౌలు గారి మీద వ్యక్తిగతంగానే దాడి జరుగుతుందంటే ఏంటి? అతన్ని చంపివేయాలని. మరి ఇలాంటి కష్టాల్లో, ఇలాంటి పరిస్థితుల్లో మరి కొరింథీ సంఘాన్ని ఆయన నిర్మించడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. మరి దేవుడిచ్చిన పిలుపుని బట్టి పౌలు గారు ముందుకు పోవచ్చు ఉన్నాడు. మరి ఈ రెండవ పత్రిక వ్రాయిచూ ఉన్నాడు. ఇందులో ఏంటంటే మొట్టమొదటి పత్రిక అయిపోయినది కాబట్టి మరి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాడు. మరి పౌలు గారి యొక్క ప్రణాళిక ఏమిటి అన్నది ఇక్కడ తెలియజేస్తున్నాడు రెండో పత్రికలో. మరి పౌలు దేవునికి వందనములు తెలుపుట గురించి మొట్టమొదటి రెండవ కొరింథీలో తెలియజేస్తున్నాడు. అపోస్తలుడైన పౌలును, మన సహోదరుడైన తిమోతియును, కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకును అకయ అంతటా ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయనది. అకయ ప్రాంతం కూడా చాలా ప్రాముఖ్యమైనది. అక్కడున్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి తెలియజేస్తున్నారు. అంటే ఉత్తరాలు ఎలా రాయాలి ఆత్మీయంగా అన్నది ఇక్కడ తెలియజేయబడుచున్నది. మరి ముఖ్యంగా పౌలు గారు దేవునికి వందనాలు తెలుపుతూ ఏం తెలియజేస్తున్నాడు? మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము కలుగునుగాక. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక అని చెప్పి తెలియచేస్తూ కొన్ని విషయాలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మనం శ్రమలలో, ఇబ్బందులలో దేవుని ఓదార్పును పొందిన విధానమును బట్టి మనం ఇతరులు ఎవరైతే శ్రమలలో ఉన్నారో వారిని ఓదార్చేవారుగా, క్షేమాన్ని కలుగజేసేవారుగా ఉండాలి. మనము దేవుని యందు ఉంటున్నప్పుడు అపవాదిని ఎదుర్కొనటంలో, దేవుని నిలబెట్టడంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ముందు దాటుకుని వస్తూ ఉంటాం. ఆ శ్రమలు, ఇబ్బందులన్నీ కూడా దేవుని కృపను బట్టి మనం దాటి వస్తూ ఉంటాం. మరి అలాంటి సమయంలో ఎవరైతే ఇతరులు శ్రమల్లో ఉంటూ ఉంటారో మనం వారిని ఓదార్చే వారముగా ఉండాలి. మనం ముందు నడుస్తూ ఉన్నప్పుడు ఇబ్బందులు, ఇరుకులు, మరి క్రీస్తు వారిని ధరించి, క్రీస్తు నమ్మి, క్రీస్తు విశ్వాసంలో ముందుకు పోవచ్చు, రక్షింపబడి వెళుతూ ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇతరులు ఎవరైతే శ్రమల్లో ఉన్నారో వారిని ఓదార్చే వారిగా, క్షేమాన్ని కలుగజేసే వారిగా ఉండాలి. ఆ మార్గం అంతట్లో మనం ముందు నడిచి వచ్చాం కాబట్టి వెనకబడి ఉన్న వారికి, వెనక వచ్చు వారికి మార్గదర్శకంగా ఉండాలి అంటున్నాడు. క్షేమ మార్గాన్ని వారికి తెలియజేసేవారిగా ఉండాలి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే పౌలు తనకు సంబంధించిన ఇబ్బందులు, ఇరుకుల గురించి ఏమీ ఏకరువు పెట్టి చెప్పటం లేదు. ఎవరైతే ఆ మార్గంలో వస్తూ ఉన్నారో ఆయనకున్న అనుభవాన్ని బట్టి దేవునిలో వారు నడిపిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? మిమ్మల్ని బట్టి నేను ఎంతో గర్విస్తున్నాను, నిండు ఓదార్పుతో ఉన్నాను, నా బాధలన్నింటిలో అత్యధిక ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉన్నాను. ఎవరైతే ఇటు శ్రమల్లో మరి దేవుణ్ణి అనుసరించి ఆయన చెప్పిన మార్గాన్ని వెంబడిస్తూ ఉన్నారో అలాంటి సమయంలో నా బాధలన్నింటిలో అత్యధిక ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉన్నాను. మనం ఎప్పుడైనా సరే ఒక విషయంలో శ్రమ పడుతూ ఉన్నప్పుడు ఒక విషయాన్ని సాధించడంలో పరీక్షలే కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ లోక సంబంధమైనవి, ఆత్మ సంబంధమైన పరీక్షలు ఇవన్నీ కూడా పౌలు గారికి. మరి ఆత్మ సంబంధమైన పరీక్షలలో ఆయన నెగ్గుతూ ఉన్నప్పుడు అత్యధిక ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉన్నాడు. మరి ఆయన ఏదైతే విత్తుతూ ఉన్నాడో అది ఫలించుతూ ఉన్నప్పుడు అది ఆత్మీయంగా దేవుని బిడ్డలుగా ఉంటున్న వారికి సంతోషాన్ని, పొంగే సంతోషాన్ని, ఉప్పొంగే సంతోషాన్ని కలుగజేస్తూ ఉంటుంది. దాని కష్టాలు, బాధలు తనకు మేలే చేస్తున్నాయని విశ్వసించున్నాడు. ఎన్ని కష్టాలు పడినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడా ఆయన తనలోనే పెట్టుకుని బయటకు చెప్పకుండా ఉంటున్నాడు. కాబట్టి వాటి యొక్క ఫలితం ఎలా ఉంటుంది? మేలుకరంగానే ఉంటుంది. రక్షణ సువార్తను చేత పట్టుకుని రక్షణ గురించి నువ్వు బోధిస్తూ ఉన్నప్పుడు, నీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే రక్షణ ఫలాలను కోస్తూ ఉంటావో అది నీకేం చేస్తూ ఉంటుంది? అన్ని బాధల్లో కూడా నీకు ఆనందాన్ని కలుగజేసేదిగా ఉంటుంది. అదిగో అలాంటి ఆనందకరమైన స్థితిలోనే ఈ పరిచర్యలో ఉంటున్న పౌలు గారు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే దేవునిపై ఎక్కువగా ఆధారపడటం నేర్చుకున్నాడు. శ్రమలు ఎప్పుడైతే ఎక్కువవుతూ ఉంటాయో, దేవుని యందు ఎవరైతే విశ్వాసం కలిగి ముందుకు పోతూ ఉంటారో ఎన్ని శ్రమలు వచ్చినప్పుడు కూడా ఎదుర్కొనే వారిగా ఉంటారు, బెదిరిపోయే వారిగా ఉండరు. ఇంకా ఏమంటున్నాడు? దేవుని స్వభావం గురించి పౌలు తన కష్టాలు, బాధల ద్వారా మరింతగా నేర్చుకున్నాడు. ఎప్పుడైతే శ్రమలు మనకు ఎక్కువ అవుతూ ఉంటాయో, ఆ శ్రమలన్నింటిలో కూడా దేవుని యొక్క ఆదరణ ఎలా ఉంటుంది, దేవుని యొక్క పరీక్షలు మనకు ఎలా ఉంటాయి, దేవుని స్వభావాన్ని ఎరిగి మనము ఆ శ్రమల్లో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనకెంతో సుగమైన మార్గాన్ని దేవుడు కలుగు చేస్తూ ఉంటాడు. దేవుని స్వభావం గురించి పౌలు తన కష్టాల బాధల ద్వారా మరింతగా నేర్చుకున్నాడు. కష్టాలలో ఉంటున్నప్పుడు దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క కృప ఎక్కువగా నేర్చుకున్నాడు అంటున్నాడు. అందుకే పౌలు ఏమంటున్నాడు? దేవుడు అన్నిటిలోనూ ఆదరణ కలిగించే ఆదరణకర్తగా ఉన్నాడు. మనకి ఏ విషయం వచ్చినప్పటికీ అన్నింటిలో కూడా ఆదరణ కలిగించేవాడిగా ఉన్నాడు. అందుకే రోమా 8:17 అంటాడు, మనము దేవుని వారలము ఎప్పుడు, మనము దేవుని వారలము ఎప్పుడు ఆయన పిల్లలమైనప్పుడు, కావున క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడివారలము. మనం దేవుని పిల్లలుగా దేవుని వారలముగా ఎప్పుడు అనబడతామంటే ఆయన చేత పిలువబడినప్పుడు, ఆయన పిల్లలుగా ఉంటున్నప్పుడు. మనం అప్పుడు ఆయన పిల్లలుగా ఉంటున్నాం కాబట్టి, ఆయన మహిమను పొందుకునే వారముగా ఉంటాం కాబట్టి ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుతో తోడి వారసులమవుతాము. క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు, క్రీస్తు శ్రమలు అనుభవించినప్పుడు మనము క్రీస్తు తోడి వారసులముగా ఉంటామని చెప్పి అంటున్నాడు. ఇవంతా ఏంటంటే జస్ట్ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయంలో కూడా అంతా కూడా ఆత్మీయ మన మర్మాలు లోతైనవి తెలియజేయబడుతున్నాయి. ఇంకా కొన్ని ఆయన ప్రణాళికలో ఉన్న విషయాలు తెలియజేస్తున్నాడు. దేవుడు ఆధ్యాత్మిక సత్యాలను నేర్పేందుకు క్రీస్తు ద్వారా ఆయన రాయబారుల ద్వారా సూచనలు చూపించుతున్నాడు. దేవుడు తన యొక్క మర్మాలన్నింటినీ కూడా తెలియచేయటానికి ఆయనకి ఎవరైతే రాయబారులుగా ఉంటారో, ఆయన విశ్వాసులుగా ఎవరైతే ఉంటారో, ఇదిగో ఇప్పుడు పౌలు గారు, తిమోతి గారు, వీళ్ళందరూ ఎవరు? క్రీస్తు యొక్క రాయబారులు. వారి ద్వారానే ఎవరైతే ఇంకా విశ్వాసంలో రానివారుగా ఉన్నారో, విశ్వాసంలోనికి వచ్చి విడివిడిగా ఉంటున్నారో, విశ్వాసంలో సంపూర్తి కావాల్సిన వారుగా ఉంటున్నారు, వారందరికీ కూడా వీరి ద్వారా ఆయన యొక్క ఆత్మీయ కృపను కలుగు చేస్తున్నాడు. మరి స్వస్థత విషయాల్లో కూడా చూసినప్పుడు దయ్యములు పట్టిన గుడ్డివాడును మూగవాడునైన వారిని ఆయన వద్దకు తేబడి ఉండెను. ఇదిగో దయ్యాన్ని వదలగొట్టడం, మరి గుడ్డి వారి కంటి చూపు కలుగజేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే స్వస్థతలు కలుగ చేయటం. దైవకుమారుడిగా ఉంటూ ఆయన స్వస్థతలన్నీ కలుగు చేయుచున్నాడు. చాలా స్వస్థతల గురించి ఉన్నాయి, ఇక్కడ కొద్దిగా మనం చూస్తున్నాం. మరి క్రేతీయులు, అరబీలు అందరూ కూడా వీరు మన భాషలో దేవుని వాక్యమును వివరించుచు మానవాతీతమైన శక్తితో అద్భుతములు చేయుచున్నారు. వారి భాషలు అంటే భాషలలో మాట్లాడటం. అరేబియలకు క్రేతీయులకు వారి భాషలలో మాట్లాడి మానవాతీతమైన శక్తి వీరిలో ఉంది కాబట్టి మన భాషలో మాట్లాడుతున్నారు అంటున్నారు. భాషలలో మాట్లాడటము, స్వస్థతలు కలుగు చేయటము, ఇవన్నీ కూడా దేవుడు ఎప్పుడైతే తన బిడ్డల్ని ఒక ఆయుధముగా వాడుతూ ఉంటాడు, వారందరిలో కూడా ఈ ఆత్మీయ వరాలన్నీ కలుగు చేస్తూ ఉంటాడు. మరి పౌలు గారు ఇవన్నీ ఉన్నవి కాబట్టి ఇవన్నీ వాడుతూ సంఘములో గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటూ వారిని మార్చుతూ ఉన్నాడు. ఇక్కడ ఇంకేమంటున్నాడు? దేవుడు నమ్మదగిన వాడు అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదనవాడై ఉండలేదు. దేవుడు నమ్మదగినవాడు. సిల్వ ఆయన శిష్యుడే, తిమోతి ఆయన యొక్క కుమారుడు ఆయన శిష్యుడే. మరి వీరందరూ కూడా ఏంటి? యేసుక్రీస్తు వారిని ప్రకటించుతున్నారు. అవునని చెప్పి కాదనవాడై ఉండలేదు, అవునని వాడుగానే ఉన్నారు యేసుక్రీస్తు వారు. అవునుగాక ఆయన అవునను వాడై ఉన్నాడు, కాదు అనే రెండు లేవు అంటున్నాడు. అవును కాదు అనే రెండు లేవు, ఆయన ఎప్పుడు కూడా అవుననే వాడుగానే ఉన్నాడు. మనం డోలాయమానములు ఏంటంటే అవును కాదు, కొంతమంది అవునంటారు, కొంతమంది కాదంటారు. ఇవన్నీ ఏంటంటే సంపూర్ణమైన మనసు నీలో లేనప్పుడు, నువ్వు క్రీస్తు వారిని వెంబడించుతున్నప్పుడు ఏక మనసుతో ఏక హృదయంతో ఏక మనసు కలిగి వెంబడించినప్పుడు నీకది అవునుగానే ఉంటుంది. ఎప్పుడైతే చీకటి నీలో తడుములాడుతూ ఉంటుందో అప్పుడు కాదేమో అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అవును కాదు అనే రెండు పదాలకి తావులేదు అక్కడ. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయంలో మనకు ఆత్మను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. ప్రత్యేకమైన ఆయన సొత్తుగా ఉన్నారని ఆయన సన్నిధిని సూచిస్తున్నది. కాబట్టి ఆయన మనకు ముద్ర వేసి మన హృదయంలో మనకు ఆత్మను సంచకరువు, ఆయన ఆత్మను మన హృదయాల్లో పెట్టినప్పుడు, మనము రక్షించబడినప్పుడు, ఆయన బిడ్డలుగా ఉంటున్నప్పుడు ఈ కాదు అనే డోలాయమానం ఉండనే ఉండదు. అవును అనేవారముగానే ఉంటాము. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఏక మనసు కలిగి ద్వంద్వ స్వభావం లేకుండా ఆత్మపూర్ణుడైన యేసుక్రీస్తు వారిని నమ్మి యేసునందు మనము స్థిరీకరించబడిన వారముగా, హత్తుకున్న వారముగా ఉండాలి. ప్రత్యేకమైన ఆయన సొత్తుగా ఉన్నారని ఆయన సన్నిధిని సూచిస్తున్నది. మనం ఆయన సొత్తుగా ఉండాలి, అంతేగాని అటు ఇటు డోలాయమానంలో ఉండకూడదు అన్నాడు.
కాబట్టి ఆయన అవును కాదు అనేది కాకుండా ఆయన విషయంలో అవును అనేదిగానే ఉంటుంది. ఎస్ అంటే ఎస్సే. కాబట్టి ఏమంటున్నాడంటే, కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయముగా కలుగుటకై ఉన్నవి అంటున్నాడు. మన ద్వారా దేవునికి మహిమ కలిగేలాగన ఆయన వలన అవి నిశ్చయముగా కలిగేవిగా ఉన్నవి అంటున్నాడు. అవునన్నట్టుగానే ఉన్నవి. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా అవును అంటే అవును, కాదంటే కాదు. ఆయన విషయంలో అవును అనేవాడిగా ఉన్నాడు. కాబట్టి దేవుని వాగ్దానములన్నీ ఆయనను క్రీస్తునందే అవునట్టుగానే ఉన్నది. మరి దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మగా ఉంటున్నప్పుడు ఏ ఏ వాగ్దానములైతే దేవుడు తన బిడ్డలకు అనుగ్రహించాలనుకుంటూ ఉంటాడో అవన్నీ కూడా క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. తండ్రి తన కుమారుని ఆశీర్వదించి లోకమునకు పంపించినప్పుడు కుమారుడిగా వచ్చి లోకమును రక్షించడానికి ఒక పరిశుద్ధ రక్తం చిందించబడాలి. కాబట్టి ఆయన ఈ రక్షణ యాగంలో ముందుకు పోచున్నప్పుడు అన్ని క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నది. ఆయనకు సమస్తము సర్వాధికారం దేవుడు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి రక్షించటానికి, మన రక్షణార్థమైన పాప ఆయన రక్తం చిందించటానికి బలిపశువుగా వచ్చి మనల్ని ఈ లోక పాపం నుంచి రక్షించేవాడిగా యేసుక్రీస్తు వారు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ కొద్ది విషయాల్ని మరి ఇక్కడ దేవుడు ఈ చిన్న అధ్యాయం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు వెళుచు ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము తన యొక్క బిడ్డల ద్వారా తెలియజేయబడుచు అది మనం తట్టుచు ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి పరిశుద్ధుడైన దేవుని మనము పరిశుద్ధమైన ఆత్మతో వెంబడించినప్పుడు మనము పరిశుద్ధులుగా ఉంటాము, దేవుని నామాన్ని హెచ్చించి కనపరిచే వారముగా ఉంటాము. కాబట్టి చిన్న వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.